నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో 1 గ్రామ్ గోల్డ్ ఐటెం ఒకటి పోస్టింగ్ చేశానండి. అదేంటో చెక్ చేద్దాం. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో పక్కాగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది పక్కాగా అడుగుతామండి. ఇంతవరకు ఎప్పుడు నాకు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా, సల్వార్స్కైనా, జ్యువెలరీకైనా క్వాలిటీ అనేది అంత పక్కాగా ఉంటుంది. ఇది వచ్చేసి మినీ నక్లెస్, రెడ్ కలర్తో ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. బ్యాక్ సైడ్ చైన్ కావాలంటే చైన్ ఇస్తాడు, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాడు. మన ఇష్టం అండి, యాజ్ your wish. Quality అయితే సూపర్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వస్తుంది పక్కాగా. మనకి డాలర్ షేప్లో ఉన్న షేప్లో ఇయర్ రింగ్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, కావాలంటే మెసేజ్ చేయండి. గ్రూప్ లింక్ ఇస్తాను, కావాలంటే జాయిన్ అవ్వండి. ఇంకా ఎవరైనా సరే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి కస్టమర్కి వెళ్ళిన పిక్ అండి. నెక్స్ట్ వచ్చేసి కంపెనీకి ఇచ్చిన పిక్. ఇది కంపెనీ వాడు ఇచ్చిన రియల్ పిక్ అండి. బాయ్.